ఒకసారి ప్రైజ్ the lord, హల్లెలూయా. ఒక్క నిమిషం సైలెన్స్గా ఉండండి. మన మధ్యలో ప్రజానాయకులు ఉన్నారు. మనం ఓటు వేయడం మాత్రమే కాదు, దేవుడు అనుమతించాడు కాబట్టి ఆయన నాయకుడు అయ్యాడు. ఏమా రైట్, దేవుడు అనుమతించాడు. ఈ భూమి మీద ఏ అధికారమైన దేవుడు అనుమతిస్తాడు. ఇలాంటి నాయకుల కొన్ని విషయాలు తెలియాలి. నేను ఇప్పటివరకు చాలా వేదిక మీదకి వెళ్ళాను. ట్రిపుల్ తగ్గిస్తా. ఏ ఎమ్మెల్యే పలకనే ఓ మాట ఆయన పలికారు. ఆయనకు అంత అవగాహన ఉంది. చర్చిలు ఉండడం ద్వారా 70-80% మనుషులు మంచి వాళ్ళు అయ్యారు మా గ్రామాల్లో అన్నారు ఆయన. అంటే మనుషులు సంతోషంగా, ఆనందంగా, పద్ధతిగా ఉండడాన్ని చూస్తున్నారు కాబట్టి ఇలాంటి నాయకుడు పదే పదే మళ్ళీ అధికారంలో ఉండాలి. ఎమ్మెల్యేనే కాదు, మళ్ళీ ఈసారి మినిస్టర్ అయిపోవాలి ఆయన. ఆయనకు ఆ దీవెన దేవుడు అనుగ్రహించాలి. ఎందుకు నేను ఈ మాట పలుకుతున్నానంటే, జరుగుతున్న మంచిని చూసి చూడనట్లు విడిచిపెట్టిన వాళ్ళు చాలామందిని చూశాను నేను, ప్రజానాయకుల్ని. కానీ జరుగుతున్న మంచిని అందరి ముందు ధైర్యంగా చెప్పారు ఆయన. అవును, క్రైస్తవుడు ఎక్కడుంటే అక్కడ తాగుడు మానేస్తారు. నేను చెప్పాను కదా, ఇంతవరకు ఏ మతం ద్వారా కానీ, ఏ కులం ద్వారా కానీ, ఏ రాజకీయ పార్టీ ద్వారా కానీ, ఏ సేవా సంస్థల ద్వారా కానీ దొంగలు, వ్యభిచారులు, నరహంతకులు, శాడిస్టులు, మంత్రగాళ్ళు మారలేదు. కానీ బైబిల్ గ్రంథం పట్టుకుని ఎందరో దొంగలు మారారు, వ్యభిచారులు మారారు, నరహంతకులు మారారు, శాడిస్టులు మారారు, పేకాటగాళ్ళు మారారు, నరమాంస భక్షకులను కూడా మార్చింది బైబిల్ గ్రంథం. ఆమేన్. క్రైస్తవుడికి ఒక 10 సంవత్సరాలు రాజకీయ నాయకుల దగ్గరుండి సువార్త చేయనిస్తే వ్యభిచారులు, దొంగలు లేని దేశాన్ని చూపిస్తాం మేము. అందుకు ఇలాంటి నాయకులు అధికారంలో ఉండాలి. క్రైస్తవుల్ని బాగా దగ్గరగా చూసిన నాయకులు అధికారంలో ఉండాలి. ఎందుకంటే మనం మతం మార్చట్లేదని దేవుణ్ణి మాత్రమే పరిచయం చేస్తున్నామని ఈ ప్రపంచానికి అర్థం కావాలి. మనకంటే ముందు బ్రతికిన కొందరి పెద్దల వల్ల, వారి మాటల వల్ల క్రైస్తవ్యం దేశానికి అపార్థమయ్యింది. అలా అపార్థమైన దాంట్లో ఒక్క విషయం ఉంది, దాన్ని ప్రజానాయకులకు చెప్పి ఇలాంటి నాయకులకు తెలిస్తేనే మీ ప్రాంతం బాగుంటుంది, ఇలాంటి నాయకులకు తెలిస్తేనే మరికొందరి నాయకులకు చెప్తారు వారు. నాయకులు కార్యకర్తలకు చెబితే కార్యకర్తలు ఊర్లో ఉన్న యవ్వనస్తులందరికీ చెప్తారు. అప్పుడు ద్వేషం మాని కుటుంబాలు కుటుంబాలుగా గ్రామాలు బాగుంటాయి. ఒక్క అపార్థం తొలగిస్తాను. ఒక్క ప్రశ్న సహజంగా ఇక్కడున్న వారందరిని అడుగుతుంటారు వారి గ్రామస్తులు కూడా, ఏమిటంటే మీరు క్రిస్మస్లకి క్రైస్తవుల మీటింగ్లకు కూడా వెళ్తుంటారు, వాళ్ళు ఏది పెట్టినా ప్రేమగా మనం తినేస్తాము, మనం ప్రేమగా ప్రసాదం పెడితే తినరు వాళ్ళు. ఏంటండి ఈ క్రైస్తవులు అని వాళ్ళని చాలాసార్లు అడుగుతుంటారు. అడిగినా సరే పెద్ద మనసు చేసుకుని వాళ్ళు వస్తూ ఉంటారు ఇక్కడికి. మరి దానికి జవాబు ఏమిటి? 19 సంవత్సరాల నా అనుభవంతో వందల వేదిక మీద అనేక మంది ప్రజానాయకులకు చెప్పాను. ఈ అవకాశాన్ని కూడా వినియోగించుకుంటున్నాను. ఒకే నిమిషంలో దీనికి నేను మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. 1 minute. ఎందుకు క్రైస్తవుడు ప్రసాదం తినడు అంటే, హైందవ ధర్మంలో కూడా అయ్యప్పమాల, భవానీమాల, శివమాలలు వేసుకునే అన్నదమ్ములు మనం ఇంటికి పిలిచి ప్రేమగా చికెన్ మటన్ పెడితే తినరు. ఎందుకు తినరు అంటే వారు నిష్టలో ఉంటారు, దీక్షలో ఉంటారు. ఈ నిష్టలో దీక్షలో ఉన్నప్పుడండి తినకూడనివి కొన్ని ఉంటాయి కదా, అలా తింటే వాళ్ళ దీక్ష పాడైపోయి పెట్టిన వాటికి కూడా శాపం వచ్చేస్తుందని నమ్ముతాం మనం. అలాగే క్రైస్తవుడు బాప్తిస్మం తీసుకొని జీవితకాలం దీక్షలో బతుకుతున్నాడు. మేము కూడా రెండు తినకూడదు, రెండే. అది ఒక రూపం ముందు బలిగా అర్పించిన, నైవేద్యంగా సమర్పించిన ముట్టకూడదు. కానీ మీరు ప్రేమగా పిలిచి కారంతో పెట్టిన తిని సంతోషిస్తాం మీతో కలిసి, మీకోసం మేము కూడా నడిచొస్తాం. అంటే నిష్టలో ఉన్నాడు క్రైస్తవుడు. యేసు ప్రభు సిలువ ముందు పెట్టినా, యేసు ప్రభు ఫోటో ముందు పెట్టినా తినకూడదని బైబిల్లో ఉంది. ఎందుకంటే దేవుడు ఆత్మ అయి ఉన్నాడు. ఆయన్ని ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. నిష్టను కాపాడుకోవడానికి మేము ప్రసాదం నైవేద్యం ముట్టట్లేదు, కానీ ప్రేమతో మీరు కారంతో పెట్టినా పచ్చడి బెతుకులు పెట్టినా తిని సంతోషించి మిమ్మల్ని దీవిస్తాడు క్రైస్తవుడు. ఇప్పుడు చెప్పండి, బాప్తిసము ద్వారా మనం ఏం చేస్తున్నాం? నిష్టలో దీక్షలో ఉన్నాం. ఇలాగే అర్థమయ్యేటట్టు చెప్పారనుకోండి మీ బంధువులకి, వాళ్ళు ఎప్పుడు ఎవరిని ఇబ్బంది పెట్టరు. భారతదేశం నిష్టలో దీక్షలో ఉన్న వారిని అస్సలు ఇబ్బంది పెట్టదు. అంత గొప్ప దేశంలో పుట్టే మర్చిపోకండి. దేశానికి ఏదైనా అర్థమయ్యేటట్టు చెప్పండి, గుండెలో పెట్టి ప్రేమిస్తుంది నా దేశం. అందుకు నేను అంటాను, మేరా భారత్ మహాన్, మేరా భారత్ మహాన్. నా దేశం గొప్పది, అన్ని మతాలతో కలిసి ఉంటుంది. అర్థమయ్యేటట్లు చెప్పి చూడండి, అందరూ కలిసి ఉంటారు. మేము మీ ప్రసాదం తినవు అంటే వాళ్ళు ఏదో డిస్టర్బెన్స్ అవుతుంది. మేము మీ ప్రసాదం తినవు అంటే డిస్టర్బ్ అవుతారు, వాళ్ళు బాధపడతారు. కానీ ఎందుకు తినరో చెప్పండి. పొరపాటున పెట్టి ఇబ్బంది పెట్టాను. ఎందుకంటే నా బంధువులకు నేను అలాగే చెప్పాను, నా స్నేహితులకు చెప్పాను. వారు ఏమన్నారు తెలుసా? నీ నిష్ట నీ దీక్ష నేనెందుకు పాడు చేస్తాను? పెద్దలు మనకు ఎవరి దీక్షలు పాడు చేయకూడదని నేర్పించారు.
నిజంగా క్రైస్తవుడిగా నువ్వు దీక్షలోనే ఉన్నావా? అయితే నువ్వు తినకూడదు, నేను నీకు పెట్టను, నువ్వేం తింటావని అడిగారు. నేను చెప్పాను, ఒక రూపం ముందు పెట్టినది బలిగా నైవేద్యంగా అర్పించింది తప్ప నువ్వు ఏది పెట్టినా తింటాను. నీ ఇంటికొచ్చి నీతో కష్టంలో ఉంటే నీ దుఃఖంలో తోడుగా ఉంటాను, నీ సంతోషంలో తోడుగా ఉంటాను. ఆ ఒక్కటే మాకు నిషిద్ధం, అది మా నిష్ఠ, మా దీక్ష. సో ఈ విషయం ఇంత స్పష్టంగా మీకు చెప్పడం ద్వారా మీరు అనేకులకు చెప్పి అపార్థాలు లేకుండా చేస్తారని నా నమ్మకం, వివాదాలు లేకుండా చేస్తారని నా నమ్మకం. క్రైస్తవులు ఏదైనా చేస్తే దాని వెనకాల ఒక నిష్ఠ, దీక్ష ఉన్నందుకే చేయట్లేదు, కానీ మనందరితో కలిసి ఉంటారు, ఏ మత కుల భేదం లేకుండా ఉంటారు అని మీ నోట ఏ రోజైనా సరే ప్రజలకు వినబడాలనే ఆశతో ఈ విషయాలు ప్రకటిస్తున్నాను. నేను సంతోషిస్తున్నాను. ఇలాగే ఒకసారి ప్రకటించినప్పుడు ఒక ప్రజానాయకుడు నిలబడి, యూట్యూబ్లో కూడా ఉంది ఆ వీడియో, ఆయన అన్నారు, ఇన్నాళ్ళు ఈ డౌట్ మాకు అలా ఉండిపోయింది, ఇప్పుడు అర్థమైంది, అర్థమయ్యేటట్లు అందరికీ చెబుతాం, ఇక గొడవే లేకుండా అందరు కలిసి ఉండొచ్చు అని అన్నాడు ఆయన. సో ఈసారి నేను వీరిని దీవించబోతున్నాను, రండి మీకోసం ప్రార్థన చేస్తాను. మీరందరూ కూడా చేయి చాపుతారా లేచి నిలబడి? మనసారా దీవిద్దాం. ఇలాంటి మనసున్న నాయకులు పదే పదే అధికారంలో ఉండాలి. ఎన్ని దుష్ట శక్తులు అడ్డొచ్చినా మరలా ఈయనే గెలవాలి. ఆమేన్ అని మనం మనసారా దీవిద్దాం. చేయి చాపుతారా? తండ్రి, మేము దీవిస్తున్నాం నీ కుమారుణ్ణి. అందరినీ అర్థం చేసుకుని అన్నింటినీ అర్థం చేసుకునే ఈ నీ కుమారుణ్ణి నాయకులుగా మీరు చేసినందుకు నిన్ను స్తుతిస్తున్నాను. వారు, వారి కుటుంబం, వారి పిల్లలు క్షేమంగా ఉండి, ఇలాంటి మంచి మనసు వారి తరతరాలకుండి, క్రైస్తవ్యం వల్ల దేశానికి జరిగిన మంచిని కూడా గుర్తించే కృపనివ్వండి. ఏ భేదం లేకుండా అందరూ కలిసి ఉండేటట్లు ఈ నాయకుడిని మీరు వాడుకోండి. ఈ నాయకునితో వచ్చిన జెడ్పీటీసీ గారిని, మిగతా నాయకులందరినీ దీవిస్తున్నాను. వారు కూడా అంచెలంచెలు పైకి ఎదుగుదురుగాక. ఆరోగ్యాన్ని వరముగా ఇవ్వండి, మీరు తోడై ఉండండి. యేసు శక్తిగల దివ్యనామంలో ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఆల్ the best అండి.
మంచిది. మన ఎమ్మెల్యే సహాయము సహకారం మన మీటింగ్ కూడా ఉన్నదని సభాముఖంగా తెలియపరుస్తూ ఉంటున్నా. అలాగనే బండారు భాస్కరయ్య గారి సహాయం కూడా ఉన్నది.